అందరికీ నమస్కారం. కొంచెం పుల్లగా, కారంగా, తీయగా ఉండి ఇడ్లీ, దోశ, చపాతీ లాంటి వాటిలో నంచుకోవడానికి ఎంతో రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ సింపుల్ అండ్ ఈజీ పచ్చడి చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు స్పూను మెంతులు వేసి ఇవి కొంచెం వేగి కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత అర స్పూను ఆవాలు కూడా వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరికొంచెం సేపు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారని వీటిని రోట్లో వేసుకుని మెత్తని పౌడర్లా దంచి రెడీ చేసుకోవాలి. ఈ పొడి మరీ ఎక్కువ వేసినట్లయితే పచ్చడి కాస్త చేదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఎంత క్వాంటిటీలో అయితే మెంతులు ఆవాలు తీసుకున్నానో అంత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకుని రసం తీసి రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి చేయడం కోసం ఖర్జూరం పండ్లని తీసుకొని గింజలు ఒలిచి గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా నల్లగా ఉండే ఖర్జూరాన్ని తీసుకుంటున్నాను, కానీ మీకు ఏదైతే అవైలబుల్గా ఉందో దాన్నే వాడుకోవచ్చు. ఇక్కడ నేను దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నాలుగైదు స్పూన్ల నూనె కాగిన తర్వాత రెండు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించాలి. అల్లం ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కొంచెం తురిమిన అల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత గింజలు తీసి పెట్టుకున్న ఖర్జూరం అంతా వేసి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. అయితే ఇలా కలిపేటప్పుడు కొంచెం మ్యాష్ చేసినట్టుగా కలుపుతూ వేయించాలి. ఇదంతా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి రెండు మూడు స్పూన్ల వరకు కారం, పచ్చడి టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్క వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఖర్జూరంలో కూడా తీపి ఉంటుంది కాబట్టి పచ్చడి తీయగా ఉంటే ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకోకపోయినా పర్లేదు. చింతపండు పులుసు పోసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఈ పచ్చడి సరిగ్గా కుక్ అవడం కోసం అవసరమైతే కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవచ్చు. దాదాపు ఐదారు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించిన తర్వాత ఇందులో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా చక్కగా ఉడికి ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చివర్లో ముందుగా దంచి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసి అంతా బాగా కలిపి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతా సరిగ్గా సరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి గాలి తగలని డబ్బాలో బయటే రెండు మూడు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే దాదాపు పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది అన్నంతో తినడానికి అంతగా బాగుండదు, కానీ ఇడ్లీ, అట్లు, ఇంకా రోటీ, చపాతీ లాంటి వాటితో కూడా చాలా చాలా బాగుంటుంది. ఖర్జూరాన్ని నేరుగా తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా ప్రతిరోజు టిఫిన్స్తో పాటు సర్వ్ చేసుకోవచ్చు. హెల్తీగా ఈజీగా చేసుకునే ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.